విద్య వైద్యం సామాజిక న్యాయం అనే సిద్ధాంతంపై కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు అహర్నిశలు పనిచేస్తుందని మంత్రి దామోదర రాజనరసింహ తూప్రాన్ మున్సిపల్ షాదిఖానా వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో ప్రజల యొక్క శ్రేయస్సును కోరి ఆరు గ్యారంటీల సంక్షేమ పథకాన్ని అమలు పరిచింది. ఇందులో భాగంగా చివరి రోజున తూప్రాన్ మున్సిపల్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన మొదటి ప్రజాపాలనను ప్రజలకు వివరిస్తూ గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా ప్రజల వద్దకే పాలన అనే సిద్ధాంతాన్ని తీసుకుని వచ్చామని, దరఖాస్తు ఫారాలలో మీకు అవసరమైన ప్రతి సంక్షేమ పథకాన్ని పొందుపరిచి ఉంచామని, ఎవరికి ఏ కొరత ఉన్నా ఆ ఫామ్లో నింపి సదరు అధికారులకు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలిపారు. ప్రజలకు ఏమైనా సమస్య రాకుండా ఉండాలని కృత నిశ్చయంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని, ఇందులో మొదటి రెండు గ్యారంటీలు అమలయ్యాయని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పథకం అమలు చేశామని ఏర్పాటు చేసిన సమావేశంలో పేర్కొన్నారు.
అర్హత ఉన్నది పెన్షన్కి అప్లై చేసుకోవాలన్నా, మహాలక్ష్మి పథకమే కానీ, గృహలక్ష్మి కానీ, లేదా రేషన్ కార్డు రాలేదు నాకు రేషన్ కార్డు అప్లై చేసుకోవాలన్నా, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రజాపాలన అని చెప్పి ఓ కార్యక్రమాన్ని మొదలుపెట్టి మీకు దరఖాస్తులు ఇచ్చి మీరు దరఖాస్తులు నింపిన తర్వాత ఆ దరఖాస్తులను మేము స్వీకరించి తీసుకొని మీకు రసీదు ఇస్తున్నాం. అంటే ఈ ప్రధానంగా ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంది? మీతోటి మమేకం కావాలి, మీకు దరఖాస్తులు మేము నింపిన తర్వాత మేము తీసుకోవాలి, ఆ దరఖాస్తులు మళ్ళీ సర్కారు కూర్చొని పరిశీలించాలి, అర్హత లబ్ధిదారుని అర్హత చూడాలి. అరే అర్హత ఉంది, అన్యాయం జరిగింది, ఇల్లు లేదు పాపం ఇల్లు ఇవ్వాలి, ఇంటి జాగలేదు ఇంటి స్థలం ఇవ్వాలి అని సర్కారుకు ఆ ఇన్ఫర్మేషన్ సమాచారం ఉంటే ఆ దిశగా మనము ప్రయత్నం చేయాలి. అరే अब तक मैं हिंदी में बोला, उर्दू में बोला.
ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తూంకుంట నరసారెడ్డి, జిల్లా కలెక్టర్ రాజర్షి షా, అదనపు collector Ramesh, R D O Jayachandra Reddy, M R O, M P D O, municipal chairman, vice chairman, Congress councillor Ravinder Gupta, మండల అధ్యక్షులు భాస్కర్ రెడ్డి, మున్సిపల్ అధ్యక్షులు నాగరాజు గౌడ్, యువ నాయకుడు శ్రీకాంత్ రెడ్డి, కృష్ణారెడ్డి, భగవాన్ రెడ్డి, వివిధ కాంగ్రెస్ నాయకులు, ప్రజలు భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.